This of presentation uh, just district uh, introduction and Mandal level, region level details and staff particulars, land particulars and the PGRS revenue, of the status and we status the of uh, lands status and uh, FPOL Then this idea is uh, feedbacks. Uh, then court uh, cases, sir, uh, as you mentioned, that case. Uh, सर इफ्ट देशन आफ द ड सर ना प्रकाश डिस्ट्रेट हेव थर्टी एट मंडल कंप्राइजिंग नियर्ली फोर्टीन थोसंदी टॉर्टी थ्री स्क्ोमीटर्स इन दट नियरली फोर थक्वेटर्स फारेस्ट चूपे అది అయిపోయింది మేము అనుకుంటాము అయిపోలేదు జేసీ గారు మీరు ఒకసారి ప్రత్యేకంగా దృష్టి పెట్టండి దాని ప్రకారం నో యూజ్ అంటుంది హార్ష్ యూ ఫేక్ అయినా ఎప్పుడైనా గవర్నమెంట్ ల్యాండ్ కానీ ప్రైవేట్ ల్యాండ్ కానీ గ్రాప్ చేసి వీళ్ళే కావాలంటే నేను చెప్పాను లో పెట్టండి కొంతమంది ఇద్దరు పక్కని జైల్లో పడేస్తే నీకాలు బుద్ధి వస్తుంది ఇలా ఎవరు ఇష్టపడే ఇష్టరాజ్యం కాదు అది వీఆర్ డెమోక్రసీ రూల్ ఆఫ్ లాక్స్ నో బీఈ అబౌ ఇష్యూ మీరు స్పెషల్గా ఫోకస్ పెట్టాలి విజిటింగ్ దట్ మెంటల్ ఫ్రీక్వెంట్లీ నెక్స్ట్ హైయెస్ట్ ఇన్ మార్క్ అక్కడ తరులు పాడు తారులు పాడు తార్లు పాడు ఏమారో చెప్పాలి తగులు పాడు తమేమో ఎంక్వైరీ చేసి మీకు రిపోర్ట్ ఇస్తాము లేకపోతే ఎంక్వైరీ చేసి ఎక్షన్ తీసుకుంటా అని అది ఆ ఎండోర్స్మెంట్ ఇట్లాంటివి ఇవ్వకండి అలాంటి ఎండోర్స్మెంట్ నేను ఒప్పుకోను ఎక్షన్ ఎంక్వైరీ చేసి టేక్ అన్న యూ డియూ కోసం ఎన్టీ యూ కోసం కమ్ టు యూ ఇయస్ ఫైన్ అండ్ అప్లికేషన్ చేయగలిగితే చేయండి చేయలేమని చెప్పాలి క్లియర్ కట్ ఎంటో బై దిస్ ఈస్ అ సివిల్ డిస్ప్యూట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కెనాట్ ఆఫ్ సాఫ్ట్వేర్ రివెన్స్ అండ్ యూ మేక్ ఇట్ క్లియర్ టు దాట్ పెటిషన్ అది నువ్వు మళ్ళీ అటు తిరిగితే ఎక్కడ పోయినా మీ ఎగ్జిమెంట్స్ మాత్రం కాదు ఇది సివిల్ డిస్ట్రిబ్యూషన్ బట్ చేయగలిగింది మాత్రం వదిలేవద్దు చేయగలిగింది చాలా ఈజీగా చాలా వరకు నాకు ఐ ఫీల్ దాట్ ఆల్మోస్ట్ లాట్ ఆఫ్ థింగ్స్ మే బీ ఫార్ నేమ్ కరెక్షన్ ఫార్ ఇష్యూ ఆఫ్ పట్ పాస్బుక్ ఆర్ ఫార్ స్లైట్ మిస్టేక్ ఇన్ పట్ స్లైట్ ఎక్సిడెంట్ వేరియేషన్ మనకి సార్ వాళ్ళకి మళ్ళీ కొలిచి చూపించాం సార్ కొంచెం విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాం సార్ ఒక నాలుగైదు కేసులకు మాత్రమే పక్క వాళ్ళు ఇస్తామన్నారు సార్ ఒక రెండు కేసులకు మాత్రమే ఇస్తామన్నారు కానీ వాళ్ళు ఇంకా ఆలోచించుకొని చెప్తాము ఇప్పుడు పోతారు కానీ విధంగా చెప్తున్నారు సార్ ఆల్మోస్ట్ మొదటి నెలలో చెప్పి చూసాం సార్ వాడు ఒప్పుకున్నారు సార్ అందులో సిక్స్టీ మాకు ఇక్కడ ఓల్డ్ సింగర్ విలేజ్ ఉంది సార్ అది ఎక్కువగా దేవస్థానం భూములు ఉన్నాయని చెప్పి మొత్తం ఆ ఎన్హెచ్ఎస్సీలో పెట్టేశారు సార్ దాదాపు టూ థౌజండ్ ఎయిటీన్లో డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది మా ల్యాండ్స్ కావు అని మన కమిషనర్ ఆఫ్ లెటర్ లెటర్ కూడా ఇచ్చేశారు సార్ సీలో ఉంది కానీ తీసేశారు సార్ తీసేశారు కానీ మా దగ్గర తాసిల్దార్ లాగింగ్లో అన్ని డిస్ప్యూట్ కింద అదర్స్ కింద పోర్ట్ చేశారు సార్ ఎంట్రీ జనరల్ నిజమే నియాసండి అంటే రికాంప్టెన్సరీగా ఆ ఫీల్ చేస్తుంటే ఒకట్లేతైతే దీపక్ రిసిడెన్షియల్ ఏంటని అడుగుతున్నారు ఏదో స్థలం పెట్టి సర్టిఫికెట్ కాదు ఏంటంటే నేనే పట్టలేదు కానీ ఈ రిజిస్ట్రాలెట్ ఉంది రిజిస్టర్డ్ కానీ పట్టా ఉంది ఎంట్రీలేదాను అది ఏపుఆ పట్టా మందికన ఎంట్రీలేదా లేంటే ఎంట్రీ ఉండిగా పట్టలేదు ఓన్లీ అనౌన్స్మెంట్ సార్ పటా రేమోడు

అందుకని వన్ డిజిటైస్ డిజిటైజ్ విలేజ్ మ్యాప్స్ ఆర్ఎస్ఆర్లు ఏదో ఒక ఫస్లి మంచి అడతలు చూస్తున్నాయి అవి చేయడం వలన మీకు కొన్ని ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ కలుగుతాయి సెకండ్ హోటల్ ఓల్డ్ సిసిఐ ఒకప్పుడు అంటే ఈజ్ వెరీ ఈజీ ప్లేన్ పేపర్ మీద ప్రింట్ చేసి ఏదో ఎంఆర్ఓ హోమ్ డెలివరీ ఆఫీసర్ దానిలో పాటు స్టాంప్ కొట్టేసుకొని ఏదో సంతకం పెట్టేసుకొని ఇది రాసేసుకొని పట్టాలి డెలివరీ అంటే కానీ ఇంపార్టాండ్ ఎలివిస్తే కావల్ జీన్ పట్టాలి ఇట్ యూ కెన్ కన్వర్ట్ ఇన్ టూ క్యూఆర్ కోడ్ వేస్ట్ డాక్యుమెంట్స్ ఇవన్న ప్రీ ప్రింటెడ్ స్టేషనరీ విత్ సెక్యూరిటీ బిక్షన్స్ వేస్తుంది ఫ్యూచర్లో ఉన్న కనీసం ఈ ఫేక్ ఈ ఫేక్ పట్టణాన్ని పట్టుకుని తిరిగే ప పరిస్థితి ఉండదు అంటే డ్రైవ్ లాగా తీసుకుంటే హైదరాబాద్ నలి ఆల్ ద పట్టాల్ యూ క్యాన్ కన్వర్ట్ ఇన్ టు వెరిఫైబుల్ ఫైబుల్ రికార్డ్ ఎన్ ద సెన్స్ క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్లో ఎప్పుడు ఎంట్రీ అయింది ఎప్పుడు ఇచ్చారు ఏ రంగంలో ఏ ఫస్ లేక ఎవరు అప్పుడు ఉన్న ఎంఆర్ఓలు ఆ ఇంటికి ఉందా లేదనక దీంట్లో వస్తే లొకేషన్ రీసెంట్గా అయిపోతే జియో కాన్ఫిడెన్స్ అవన్నీ వస్తే ఫ్యూచర్లో అయితే ఆ ప్రాబ్లం ఉంటుంది లేకపోతే రేపు కూడా కొత్త పట్టణాల్లో కొత్త పట్టణాలు తీసుకునే తీరు ఈ సర్వే డీటెయిల్ ఉన్నారు సో యాజ్ ఫార్ ఎస్ సర్వే డిపార్ట్మెంట్ బ్యాంక్ పవర్ కొరత అయింది అప్పుడు కూడా కంప్లైంట్ వస్తే అది కోరుకునేది నేను మై రిక్వెస్ట్ టు ఆల్ ఆఫ్ యూ ది ఆర్డిఓస్ ఎంఆర్ఓస్ ది స్పెషల్ డెప్టీ కలెక్టర్స్ అందరూ మ్యాక్సిమం ఆరు ఉంది అసలు మనకి వచ్చిన బిడ్డ చూస్తే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆరు ఆర్ అది డైరెక్ట్గా ఉంటుందో చూడండి అది आर व्हाट इज वेरी क्लियर वी आर एमेंडिंग द एक्ट यानी मल्ली स्ट्रीमलाइन చేసి దాని ఈజ్ అవుట్ చేస్తునండి 22 ఎనక్ దిల్లీలో ఇంకా ఇక్కడ జిల్లాలో प्रॉब्लम्स ఉన్నాయిలేదు కానీ ఐ కూడా మే మధ్య సర్కులర్ ఇచ్చాము దాని మీద చూడండి ప్రైవేట్ వాళ్ళని 22 ఎ పేరు మీద హారస్ చేయడం మాత్రం కరెక్ట్ పద్ధతి కాదు అది మనకి ఏదో పవర్ ఇచ్చారు గవర్నమెంట్ 2000 కూడా ఉంటారు మన హారస్ చేస్తా అంటే మంచి పద్ధతి కాదు లాట్ ఆఫ్ పీపుల్ కమ్ టు మీ సార్ ల్యాండ్ ఏది రీజన్ ల్యాబ్ ట్వంటీ టూ పెట్టారు అది డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో పెట్టండి డిసైడ్ చేయండి గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ మీద హార్ష్గా యాక్షన్ తీసుకోవాలి గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్షన్ కోసం అన్ని ప్రయత్నాలు మనం చేసుకోవాలి విఆర్ఓస్ని రెస్పాన్సిబుల్ చేయాలి ఏమైనా ఎంక్రోచ్మెంట్ అటెంప్ట్ జరిగినా ఇమ్మీజియట్ గా ఎమ్ఆర్ఓకి ఆర్యంగా आरआई ఇంటర్మీడియట్ కి లేదు నా ఇంటర్ చాల హిర్వేయకై నాక నాకలేదు ఒక్కప్పుడు తెలిసి ఉండన అనులాకపోయినా రాయి మాత్రం ఎప్పుడు ఫీల్డ్ లో కనపడరు రాయి లోపలి మీ రాయిస్ ని కూడా ఇప్పుడు మీ రాయిస్ పిల్లలు ఉంది కాబట్టి బట్ జీసీ గారికి రిక్వెస్ట్ రాయి వర్క్ ని కం రెగ్యులర్ గా బికాజ్ దట్ ఇస్ ఫర్ యు ది ది షార్పెస్ట కంటిన్యూస్ ఇన్ ఎనీ డిపార్ట్మెంట్ ది షార్పెస్ట కంటిన్యూస్ జీసీ రాయి నెక్స్ట్ నెక్స్ట్ ఈ వీళ్ళు ఏమో ఇప్పుడు ఏంటంటే ఆ విఆర్ఓ రిపోర్ట్ ఇవ్వలేదు లేకపోతే ఎంఆర్ఓ టైంలో డిస్కోస్ కానీ ఆర్ఐ ఏది క్రిటికల్ లింక్ మన ఎక్కడో విధంగా మిస్సింగ్ అయిపోయింది అతన్ని మనం రెస్పాన్సిబుల్ చేయలేకపోతున్నాము మనసేబుల్ చేయలేకపోతున్నాము కాబట్టి ఆర్ఐ ఏది ఇంటర్మీడియట్ లింక్ని మీరు మర్చిపోద్దు దట్స్ వెరీ క్రిటికల్ లింక్ ఆ క్రిటికల్ లింక్ని మర్చిపోయి విఆర్ఓ మీద డైరెక్ట్ रिपोर्टो फुंपॉर्ट बिकाइजेटेड प्रॉपरलीस डिस्पोजल को अंदर सरनीटर लोकायुक्त के कंट के मानेटर्मी इश्यूज़ टाइम टू टाइम रेजो मैं गेटिंग एनी नंबर आफ मेसेजेस पर्सन इश्यूको द we are for, we, we created, WhatsApp we are good we going to It is your responsibility to bring it over. Notice if there is any issue. Because they are not coming, I decided to undertake five days uh, to... Despite the fact that my office work is heavily, you know, it has But this is equally important. Came to know so many things in the field. వన్ వన్ బై విల్ సో విత్ దిస్ ఐ ప్రకాశం డిస్టిక్లో ఏదైతే వచ్చి రెవెన్యూస్ సదస్ గ్రామ సభ దాంట్లో కూడా కంప్లీట్ డిస్పోజల్ చేస్తాం సార్ అదే విధంగా పీజీఆర్ఎస్ ని కూడా ఏ కంప్లైంట్స్ వచ్చినా కూడా క్వాలిటీ డిస్పోజల్ అనేది ఎన్షోర్ చేస్తాం సార్ థ్యాంక్ యూ